తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నాలుగు నెలలే, నాలుగు నెలల తర్వాత నాలుగు నేను ఛాలెంజ్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, అలా నాలుగు నెలల తర్వాత భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుస్తుంది. ఈడ ఒక్కొక్కడు రౌడీ షీటర్లు ఒక్కొక్కడు ఎవడైతే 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 నాకు అరే ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి నాకు తెలుసు, ప్రతి ఒక్కరి గురించి తెలుసు. వాడు ఏబిసిడీలు నేర్చుకున్నా, ఏం నేర్చుకున్నా, ఏ మా ఇంటికాడనే నేర్చుకోరు, అన్నీ తెలుసు నాకు, అన్నీ తెలుసు. మీ భర్త బిడ్డ, మీ భర్త భర్త ఇవాళ నీకు మీకు అంత ధైర్యం ఏంద్రా పోయి మా వాళ్ళ మీదకి రానికే ఎవ్వడు కూడా నేను ఇవాళ హామీ ఇస్తున్నా బ్రదర్, ఇవాళ మీరందరూ కూడా మా మీద ప్రేమతో మీరు అందరూ వచ్చారు. మీ మీద ఈగ వాలిన ఒప్పుకునేది లేదు, ఈగ వాలిన ఒప్పుకునేది లేదు, ఎవ్వరికి భయం పెట్టాల్సిన అవసరం లేదు. మీకు ఈడ ఇక్కడ ఉన్నటువంటి గల్లీ లీడర్లు నాకు తెలుసు, బిల్డింగ్ల మీద ఎన్ని పైసలు వసూలు చేస్తుర్రు, ఎంతమందిని భయం పెడుతుర్రు, మీ అందరి సంగతి పడతా, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం పనిచేసేది భిక్షపతి యాదవ్, ravi kumar yadav మీకోసం ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు మీరు ఎలక్షన్ మనకి మనకి ఎలక్షన్ ఎలక్షన్ ఇంకా నాలుగైదు నెలలే ఉంది. ప్రజలారా మీరు ఒకసారి ఆలోచించుర్రి. తొమ్మిది సంవత్సరాలలో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు, ఇక్కడ ఉన్నటువంటి అరకపూడి కానీ ఏం చేయలేరు. ఇక్కడ ఈ గల్లీ లీడర్లు పందికొక్కు లేక మేసి వాళ్ళే బలుస్తున్నారు కానీ మీకేం చేయలేదు. నేను నేను తప్పకుండా మీరు నవీన్ మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఎవ్వరు ఏమన్నారు, ఎవ్వరేమన్నారు, అందరూ ఉంటారు ఏంటి, మనం గెలుస్తున్నాం, భారతీయ జనతా పార్టీ లక్ష మేయర్తో గెలుస్తుందని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరికలు ఇక్కడనే కాదు, మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మన కాన్స్టిట్యున్సీలో ప్రతి గల్లీలో భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకుంటారు. మీరు ఎవ్వరు కూడా భయపెట్టాల్సిన అవసరం లేదు. మీరు ముందరికి రండి, ముందరికి వచ్చి మీరందరూ మనకు మంచి రోజులు వస్తున్నాయి. మనం గెలిచిన తర్వాత అర్హులైన పేద ప్రజలందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పిద్దాం, మళ్ళీ ఉద్యోగాలు వస్తే ఉద్యోగాలు ఇప్పిద్దాం, అన్ని రకాలుగా మేము ముందర ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మరి ఇవాళ జాయిన్ అవుతున్న అందరు కూడా అభినందిస్తున్నా. ధన్యవాదాలు.